అందరికీ నమస్కారం. నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు విషయానికి వస్తే స్వయం ప్రకటిత మేధావులు తమకు మాత్రమే Telangana సామాజిక పరిస్థితుల పట్ల పూర్తిస్థాయి అవగాహన ఉందంటూ ప్రొక్లెయిమ్ చేస్తుంటారు. ఇలాంటి మేధావులు గతంలో చాలా యాక్టివ్గా పనిచేశారు. ఉదాహరణకి మనం తీసుకుంటే professor cum analyst cum politician professorNageswar గారు Telangana లో జరిగిన ఉద్యమంలో అనేక మంది కవులు తమ కళల ద్వారా ఉద్యమ స్ఫూర్తిని నింపే రచనలు రచించినప్పటికీ వారందరికీ తాను మాత్రమే నాయకుడిని, I'm the brand leader of Telangana literature అని చెప్పుకునే ఒక andesri గారు. ఈ Telangana ఉద్యమం అనేది చరిత్రలో ఉన్నప్పుడు అది ఆ చరిత్ర అనేది నా కళ్ళ ముందు జరిగింది. ఆ చరిత్ర మొత్తానికి నేనే సాక్ష్యం, నేను చెప్పిందే చరిత్ర అని చెప్పి తనకు తాను ఎప్పుడు ప్రొక్లెయిమ్ చేసుకుంటాడు అనమాట మన యాదగిరి గారు. ఆయనతో పాటు the biggest political buffoon of our state is Mister Akunurimurali. ఆయనతో పాటు ఈ Telangana రాష్ట్రాన్ని సాధించుకోవడానికి జరిగిన ఉద్యమాన్ని మొత్తం నేనే నడిపాను, నేనే నడిపాను, నేనే Telangana ఉద్యమానికి వెన్నుముక అని చెప్పి ఊహల్లో జీవించే ఊహాజీవి కోదండరామిరెడ్డి. వీరందరూ ఒక నెల కిందటి వరకు వీరి యొక్క కార్యాచరణను మనం గమనిస్తే రాష్ట్రంలో ఏ మూలనైనా కానీ చీమ చిటుక్కుమన్నా అదేదో జరిగిపోయింది, అదేదో మహాపరాధం జరిగిపోయింది, లేదా అన్యాయం జరిగిపోయింది, రాష్ట్రం అల్లకల్లోలం అయిపోతుంది, నిరుద్యోగుల జీవితాలు నాశనం అయిపోతున్నాయి, ఇంకా లేదా సంఘటిత రంగం కానీ అసంఘటిత రంగం కానీ ప్రజలు కానీ ఏ విషయంలో కానీ ఒక చిన్న అసంతృప్తి మాట బయటకు వస్తే అదేదో బ్రహ్మలోకాలు బద్దలవుతున్నట్టు గొంతులు చించుకున్న మన మేధావులు ఈరోజు నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక ఇరవై ఐదు రోజులు దాటుతుంది. అయినప్పటికీ మన స్వయం ప్రకటిత మేధావి బృందం తమ పనిని ఇంకా తిరిగి మొదలు పెట్టినట్టు లేదు. అయితే ఎందుకు అని ప్రశ్న తలెత్తినప్పుడు చాలా మంది చాలా రకరకాల అనాలిసిస్లు కూడా చెప్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ కోదండరామిరెడ్డి అనేట ఆయననేమో ఆయనకు ఒక ఎంపీ సీటు కావాలి. దీనికోసం ఆయన ఆయన పార్టీ ఏదైతే పెట్టుకున్నాడో ఆ పార్టీని కూడా కాంగ్రెస్ లో మర్జ చేసినంత పనిచేసిండు. నేనేదో ఉద్యమకారుణ్ణి, నేను ఉద్యోగస్తులందరికీ రిప్రజెంటేటివ్ను అనే ఒక ట్యాగ్ లైన్ను ఆయన ఆయన తగిలించుకుని ఒక ఎంపీ సీటు కోసం ఇప్పుడు చేయి చాచే పరిస్థితిలో మన kodandaram గారు ముఖ్యంగా ఉన్నారు. మన andesri గారి విషయానికి వస్తే ఆయన గురించి చెప్పుకోదగ్గ విషయం ఏమి లేదు. గతంలోనే ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఇంటర్వ్యూ చేసినప్పుడు ఈ కవి సమ్మేళనాలు బాగా జరగాలి, లేదా కవిత కవులను లేదా కళాకారులను చక్కగా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలా, వాళ్ళ కోసం ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలా అని చెప్పి అప్పుడే అడుక్కున్నా ఆయన.
ఆయన అప్పుడే అడుక్కొని ప్రశ్నించే గొంతుక అనేది ముందే నా గొంతుకకు ఒక రేటు ఉంది, ఆ రేట్ ఏంట్రా అంటే ఓ కార్పొరేషను లేదా ఏదో మొత్తానికి. andesri గారు ఆల్రెడీ ఎన్నికలకు ముందే అమ్మివేయబడ్డారు కాబట్టి ఆయన గురించి మాట్లాడుకోవడానికి అంత పెద్దగా ఎక్కువ ఇంపార్టెన్స్ మనం ఇవ్వాల్సిన అవసరం లేదు. అలాగే మన నాగేశ్వర్ గారు, నిజానికి మన సెల్ఫ్ ప్రొక్లైమ్డ్ మేధావి బృందంలో అతిపెద్ద మేధావి మన నాగేశ్వరరావు సార్. ఆయనకు వ్యక్తిగతంగా అనేక భావనలు ఉండొచ్చు, కానీ ఈ మధ్య గత కొంతకాలంగా ప్రజల తరఫున ఆయన మాట్లాడడం మొదలుపెట్టాడు. ప్రతిసారి ఆయన ప్రజల కోసం నేను మాట్లాడతాను, ప్రజల తరఫున నేను మాట్లాడతాను అని అంటుంటారులే, కానీ నిజానికి ఆయన ఒక సూడో కాంగ్రెస్ పర్సన్. ఎక్కడైతే బీజేపీ బలంగా ఉంటుందో అక్కడ ఖచ్చితంగా కాంగ్రెస్ స్టాండ్ తీసుకునే మాట్లాడే వ్యక్తి ఆయన. ఆయన కేవలం బయటికి మాత్రం ప్రజాస్వామ్యాన్ని తను మాట్లాడుతున్నా అని మాట్లాడుతుంటాడు, కానీ మనం కాస్త లోతుగా ఆయన విషయాలను గమనించినట్లయితే అవి బీజేపీ అనే పార్టీకి నష్టం చేకూర్చాలి అనే కోరికతో చెప్పినవై ఉంటాయి, కానీ అందులో ప్రజాస్వామ్యం మన్ను మశానం లాంటివి ఏం కనపడవు. అలాగే last but not least, the biggest buffoon of Telangana politics Akunuru Akunurimurali. ఈ మనిషి గతంలో ఐఏఎస్ ఆఫీసర్గా పనిచేసిండు. ఈయన ఐఏఎస్ కూడా కాదు, ఏదో ప్రమోషన్ల మీద పోయిండు. సరే కష్టపడి పైకి వచ్చిండు, దాన్ని ప్రజలందరూ గుర్తించవచ్చు, అందులో ఎటువంటి భిన్నాభిప్రాయం ఉండాల్సిన అవసరం లేదు. కానీ ఈ మేధావి గతంలో భూపాలపల్లి కలెక్టర్గా పనిచేసినప్పుడు ఈయన చేసిన శకలు అవుతున్నాయో వాటికి ముఖ్యమంత్రి గారి స్థాయిలోనే మొత్తం పబ్లిక్ గా తిట్లు పడడం వల్ల నా పరువేదో పోయింది, ఒక దళితుడిగా నన్ను ఈ రాష్ట్ర ప్రభుత్వం అవమానించింది, ఈ ముఖ్యమంత్రి నన్ను అవమానించిండు అని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద పగబట్టినట్టు పగబట్టినట్టు ప్రతి క్షణం ప్రభుత్వం మీద విషాన్ని కక్కిన Akunurimurali. ఇటువంటి వ్యక్తులు కొత్త గవర్నమెంట్ ఏర్పాటయ్యి దానికి కావాల్సిన హనీమూన్ పీరియడ్ ఏదైతే ఉందో హనీమూన్ పీరియడ్ అవి తీసుకుని దాని క్యాబినెట్ని ఏర్పాటు చేసుకుని తన పాలసీలను ప్రకటించి తన పాలసీ తన పాలసీలను ప్రకటించిన క్రమంలో అది అమలు చేస్తున్న విధానాల వల్ల ఈరోజు ప్రజలు అనుభవిస్తున్న బాధలు ఏవైతున్నాయో, ఉదాహరణకు మాట్లాడుకుంటే ఉచిత బస్సు అనే పథకాన్ని ప్రవేశపెట్టారు. అది ఎంత నవ్వుల పాలవుతుందో, ప్రజల్ని ఎంతగానో హింస పెడుతుందో మనం చూస్తానే ఉన్నాం. అలాగే ఇటీవలనే ఏదైతే కాంగ్రెస్ పార్టీ తాను ఆరు గ్యారంటీలు అని చెప్పిందో వాటి అమలుకు కూడా ఒక అప్లికేషన్ ఫారం ఇచ్చారు. ఆ అప్లికేషన్ ఫారం పూర్తిగా అసలు ఏ విధంగా కూడా సంబద్ధంగా లేదు, పూర్తి స్థాయి అసంబద్ధమైన దరఖాస్తు పత్రం. దాంట్లో అమరవీరులు లేదా ఉద్యమకారులు ఉద్యమకారులను అవమానించే విధంగా మీ ఎఫ్ఐఆర్ నంబర్ పెట్టండి అంటూ అవమానించిన తీరు మనకు కనబడుతుంది. వివిధ రకాలకు లబ్ధి తీసుకోవాలంటే బ్యాంక్ అకౌంట్ ద్వారా తీసుకోవాలి, కానీ బ్యాంక్ అకౌంట్ ప్రస్తావన అనేది ఎక్కడ కూడా వారిచ్చిన అప్లికేషన్ ఫామ్ లో లేదు.
ఇంకా అనేక రకాలుగా ఒక పేదరాలు ఇల్లు కూల్చివేయబడ్డది, ఆటో డ్రైవర్లు ఇబ్బంది పడుతున్నారు, తమ సమస్యలు తీరుస్తుందని ఏదైతే ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారో ఆ ప్రభుత్వం నుంచి అవి జరగట్లేదు. మరి ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం ప్రజలను అనేక రకాలుగా ఇబ్బంది పెడుతున్నప్పుడు గతంలో ప్రశ్నించిన గొంతులన్నీ ఇవాళ ఎక్కడ నిద్రపోయినాయి? ప్రొఫెసర్ నాగేశ్వరరావు లాంటి వ్యక్తి ఒక ఎమ్మెల్సీ పదవి కోరుకున్నా, లేదా ప్రభుత్వ సలహాదారు పదవి కోరుకున్నా, andesri లాంటి వ్యక్తి కార్పొరేషన్ లాంటి దాన్ని ఒకదాన్ని కోరుకున్నా, లేదా kodandaram లాంటి వ్యక్తి ఏ ఒక ఎంపీ సీటు కోరుకున్నా, ఇవన్నీ కూడా మీ రాజకీయ లబ్ధి కోసం గతంలో మీరు మాట్లాడిన విషయాలను ప్రజానికానికి మొత్తానికి తెలుసు. మీరు తిరిగి మీ డ్యూటీలోకి చేరండి, మీరు దీనికి తప్ప ఇంకెందుకు పనికిరారని చెప్పి Telangana ప్రజలు అంటున్నారు. సో కావున ప్రశ్నించే గొంతుకలారా నిద్ర లేవండి, నిద్రలేచి డ్యూటీలో చేరండి.